వెనక్కి రానా, వెనక్కి రానా, వెనక్కి రానా, వెనక్కి రానా, వెనక్కి రానా, వెనక్కి రా. అట్లే వెళ్ళిపోండి మా. ముందు రామా. ఏమ్మా, ఏమ్మా,
ఉన్నాయి.
అట్లా అట్లా పోమ్మా, అట్లా పోమ్మా, తిరుక్కోమ్మా. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఒక పండుగ వాతావరణంగా జరుగుతున్నది. ఎక్కడ వెళ్తే ఒకటో తేదీ తెల్లవారి ఆరు గంటల నుంచే మా పెన్షన్లు ఇస్తున్నారు. ఏమి అది మా ఇళ్ళ దగ్గరికి మా ఎక్కడుంటే అక్కడ వచ్చి ఇస్తున్నారని చెప్పి చాలా సంతోషపడుతున్నారు. నేను ప్రజలకు చెప్పేది ఒకటే, ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా కుదించిపోయింది. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వస్తూ వస్తున్న మన రాష్ట్రంలో వస్తున్న ఆదాయాలకు వడ్డీలు సరిపోతున్నాయి. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఇచ్చినట్లు సకాలంలో మీకు ఏమి నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్, పదివేల రూపాయల పెన్షన్, పదహైదు వేల రూపాయల పెన్షన్ డిజేబిలిటీ ప్రకారం ఇస్తున్నారు. అదేవిధంగా మూడు సిలిండర్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో ఆ కార్యక్రమాలు రేపు మీ పిల్లల భవిష్యత్తు సోలార్ సిస్టమ్ కానీ ఉద్యోగరీత్యా కానీ అన్ని విధాలుగా రేపు పిల్లల భవిష్యత్తు. గత ప్రభుత్వం నొక్కిన బటన్లు ఆ అప్పులు రేపు మీ పిల్లలు కూడా కట్టాల, ఆ విధంగా బటన్లు నొక్కేశారు. ఇంకా జగనన్న ఏమో ఆయన బంగ్లాలో ఉన్నాడు ప్యాలెస్లో, మనకు మీద మనకు మాత్రం అప్పులు ఎట్లా యథావిధిగా ఉన్నాయి. అది మర్చిపోకూడదు. తప్పకుండా ప్రజలు బాధ్యతగా ఉండాలా. మనం ఒక మంచి రోజులు కావాలా. రేపు మన పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు ఉండాలంటే మనం సరైన నాయకుడు మన ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. అది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యము. మనం అందరము కలిసి ఆయన నాయకత్వానికి ఆయనకు బలపరచాలని సత్యం.